నేను కోవల్ గ్రామానికి ఉప సర్పంచ్ పేరు గురపర్తి శివకొండంలో ఓటింగ్ చేయించుకునే కార్యక్రమంలో నుంచున్నావు అప్పటికి చిన్న చిన్న గొడవలు ఏమవుతున్నాయి సరి చేస్తామని ఎక్కడో లోపలికి వాళ్ళ దగ్గరికి నువ్వు మా నాన్న తోచావేంట్రా అని చెప్పి నన్ను చుట్టూ లోనకి లాగేసారు వాళ్ళు పది మంది ఉంటారు ఏం చేశారో తెలియదు పుట్టే ఫోటో కొడుతున్నారో கண்ணங்க காரப்போது ரகங்க கார்க்கு எனக்கு மாதம் மரியாதை ਆਹ ਫਿਰ ਬਾਈਕ ਉੱਤਾਰ ਕੇ ਮੁਰਨਾ ਇੱਕ ਸਾਹ ਆਣਾ ਨਾ ਆਇਆ ਨਹੀਂ ਜੀ ਦਾ ਆਵਾਜ਼ ਆ ਰਹੀ ਹੈ ਤਾਲਵੇਂ ਤਾਲਵੇਂ ਮੋਟੇ ਰੰਗ ਕੰਡਾ ਬਲੋ ਸਪੈਸਟਿਕ ਐਕਸਟੋਨ ਯਾਰ ਮਨਾਂਗੇ ਤਾਹਦੇ ਬਾਈ ਵਾਲਾ हां फाइन फाइन अरे आ

ఇన్సిడెంట్ అయింది ఎన్ని కొద్దిగా ఎఫ్ఐఆర్ లేదు చూడండి సార్ ఇక్కడ కోట దగ్గర ఎక్కడ పడతా పోయింది చెప్తున్నాను లేదు నలుగురు నలుగురు నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నారు ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సంఘ విద్రోహ శక్తులు ప్రతి ఊర్లోనూ ఏదో దౌర్జన్యం చేసి బూతుల్ని ఆక్రమించుకుందామని భయభ్రాంతులు గురి చేద్దామని మీరు ప్రయత్నం చేస్తున్నారు మీ ఆటల సాగో జనం మిమ్మల్ని పంపించడానికి పూర్తిగా సిద్ధమయ్యారు ఈ రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలో కూడా మీరు ఏలూరు మండలం పాలకొండలో కొట్టారు ఏలూరు మండలం శ్రీపర్లో కొట్టారు ఎందులూరు మండలం సావర్పాడలో కొట్టారు ఎందురు మండలం పవన్లో కొట్టారు ఎంతమందిని మీరు కొడతారని అడుగుతున్నాం ఎందుకు మీకు ఇంత కక్ష అడుగుతున్నాం ఓట్లు ప్రశాంతమైన వాతావరణంలో వాడు ఓట్లు వేసుకుంటారు ఎవరు పార్టీకి నచ్చితే ఆ పార్టీకి ఓట్లు వేసుకునే హక్కు వాడికి ఇచ్చారు అది అడుగు రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హక్కు వాడు హక్కును వాడు వినియోగించుకుంటుంటే మీకెందుకు కడుపు మంట వస్తుందని అడుగుతున్నాం ఇన్ని దాడులు ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో జరిగినాయా అని అడుగుతున్నాం ఈ కూడా జరగడానికి కారణం మీరు అసాంఘిక వ్యక్తుల్ని ప్రోత్సహించి కావాలని ఒక పథకం ప్రకారం దాడులు చేపిస్తున్నారు కబర్దారు ఈ దాడుల్లో పాల్గొన్నటువంటి ప్రతి వాణి కూడా తొక్కిపెట్టిన ఆరదిస్తాం ఏమనుకుంటున్నారో మీరు ఇది ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా జరగాల ఎన్నికల్ని ఉద్రిక్త వాతావరణం మధ్య కొట్లాట్లో కొడుసుకుంటాను కోసుకుంటాను ఎక్కడి నుంచి వచ్చింది సంస్కృతిని అడుగుతున్నా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నాం దమ్ముంటే గెలవండి ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారా ఎవరిని భయపెడతారు మీరు ఇవి అందరి సంగతి చూస్తాం